మానసిక స్థితి సరిగ్గా లేని జగన్ అండ్ కో ముఠా పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు అన్నారు. తల్లికి వందనం పథకం అమలు చేయడం ద్వారా విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులకు ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్నారు. దేవరపల్లి మండలం చిన్నాయగూడెంలో తల్లికి వందనం పథకంపై నియోజకవర్గ స్థాయిలో కార్యకర్తలు, నాయకులు, విద్యార్థుల తల్లిదండ్రులతో ఆయన సమావేశం నిర్వహించారు. కూటమి ప్రభుత్వానికి ప్రజల్లో వస్తున్న మంచి పేరును చూసి ఓర్వలేకే జగన్ ఆయన బృందం విషం చిమ్ముతున్నారని మండిపడ్డారు.
సొంత తల్లికి న్యాయం చేయలేనాడు, సొంత చెల్లికి తండ్రి నుంచి సంక్రమించిన ఆస్తి కూడా ఇవ్వకుండా లాక్కున్న అలాంటి దుర్మార్గుని మానసిక పరిస్థితి కూడా మీరు అర్థం చేసుకోండి. దుర్మార్గులు రాక్షసి సంతతికి చెందిన వాళ్ళు మనల్ని కూడా ఆ రాక్షసి సంతతిలో కలుపుకోవడానికి మాయ మాటలు చెబుతారు. మళ్ళీ మోసపోవద్దు. దేవతలు పాలించిన అమరావతి నా రాజధాని అని సగర్వంగా చెబుతాం. టీవీల్లో వీళ్ళు మాట్లాడుతున్నారు అంటే ఎంత దుర్మార్గులు, ఎంత సైకోలు వీళ్ళు, ఎంత రాక్షసి తత్వం వీళ్ళలో ఉందో మనం అర్థం చేసుకుని రాక్షస సంతతికి ఆల్రెడీ ప్రజలు సమాధి కట్టారు. ఆ సమాధిని మరింత మట్టేసి పూడ్చి అధః పాతాళాలకు తక్కాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేస్తూ గోపాలపురం నియోజకవర్గంలో ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై మంది తల్లుల యొక్క అకౌంటుల్లో వచ్చిన ఈ నలభై ఐదున్నర కోట్ల రూపాయలకి వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు.